అయితే వినుట అనే మాటను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనం ఈ లోకంలో అనేక విషయాలు వింటూ ఉంటాం, చాలా విషయాలు వింటూ ఉంటాం. మనం ఏది వింటున్నామో అది చాలాసార్లు అబద్ధమై ఉంటుంది, చాలాసార్లు గాసిప్స్ అయి ఉంటాయి, చాలాసార్లు కొందరి గురించిన మాటలు అయి ఉంటాయి. అంటే సత్యమై ఉండకపోయే అవకాశం ఎక్కువసార్లు మనకు తారసపడుతూ ఉంటుంది కదా. చాలా విషయాలు మనకు మనకు వినపడిన విషయాలన్నీ కూడా సత్యం కాదు, నిజం కాదు. చాలా విషయాలు వింటుంటాం మనం లోకంలో, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు. అయితే ఒక విషయాన్ని మనం వింటున్నాము అని అంటే ఈ విషయము అది నిజమై ఉండొచ్చు, లేకపోతే అబద్ధమై ఉండొచ్చు. అయితే ఈ విషయాన్ని ఒకటికి పదిసార్లు విన్నాము అని అనుకుందాం. ఏ విషయమైనా కావచ్చు, అది అది నిజమైన కావచ్చు, అబద్ధమైన కావచ్చు. ఒక విషయాన్ని ఒకటికి పదిసార్లు విన్నాం, ఒకరు చెప్పేదానిని పది మంది చెప్పారు అని అనుకుందాం. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? ఆ విషయము పది మంది చెప్పడం వలన ఇది నిజము అని నమ్ముతున్నాం. అది అబద్ధమైనప్పటికీ, అది అసత్యమైనప్పటికీ అదే నిజము అని మనము కూడా నమ్మే అవకాశం ఉంది. అంటే ఒక విషయాన్ని ఒకటికి పదిసార్లు వినడం వలన, ఒకరు చెప్పేదాన్ని పది మంది చెప్పడం వలన ఆ విషయము నిజమైపోతుంది మన జీవితంలో, మన ప్రవర్తనలో, లేకపోతే మనకు సంబంధించినంత వరకు ఆ విషయము నిజమైపోతుంది కదండి. అంటే ఆ విన్నదానిని పది మంది చెప్పగా విన్నదానిని అదే నిజమని నమ్ముతున్నాం నమ్ముతున్నాం కదా, దానిని నమ్ముతున్నాం. సపోజ్ ఎగ్జాంపుల్కి మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనాలి అని అనుకుందాం, ఆన్లైన్లో లేకపోతే ఆఫ్లైన్లో కానీ ఒక ప్రోడక్ట్ కొనాలి, ఏదైనా ఒక వస్తువు కొనాలి. ఒక వస్తువు కొనేటప్పుడు నలుగురు గురించి ఎంక్వైరీ చేస్తాం, బాగుంటుందా, ఏది బాగుంటుంది, లేకపోతే రివ్యూస్ చూస్తాం. ఆన్లైన్లో అయితే రివ్యూస్ చూస్తాం. ఎక్కువ మంది దానిని బాగా పాజిటివ్గా చెప్తే మనం దానిని కొనే ప్రయత్నం చేస్తాం. ఎక్కువ మంది దేనిని ప్రిఫర్ చేస్తారో, ఏది బాగుంటుంది అంటారో దానిని మనం కొనే ప్రయత్నం చేస్తాం కదండి. ఇది జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి, దానిని నమ్మడం వలన మన ప్రవర్తన మారిపోతుంది, మన ఆలోచన విధానము మారిపోతుంది కదండి. మన ప్రవర్తన, మన ఆలోచన విధానము మారిపోతుంది. ఇంకా దానిని నమ్మేస్తాము, ఇంకా వేరే వాళ్ళు ఏం చెప్పినా కానీ ఇంకా దాని నుంచి మనము ఆ అభిప్రాయం నుంచి మనము సరి చేసుకునే ప్రయత్నం చేయము. అది అబద్ధమైన నిజమైన.
అంటే మనల్ని నడిపించేది ఏది? మన ప్రవర్తనను మార్చేది ఏది? వినుట కదండి. ఒక మాట ఎక్కువ మంది చెప్పంగానే దానినే సత్యము, నిజము అని నమ్మి దానినే ఆ విధంగానే ప్రవర్తించే ప్రయత్నం చేస్తున్నాం.